ఒకరోజు రాత్రి శంకరాచార్యులు తన చిన్న గుడిసె బయట వీధిలో ఏదో వెతుకుతున్నారు. అతని శిష్యుడు తన పని నుండి తిరిగి వచ్చినప్పుడు అతను దానిని చూసి గురువును ఆసక్తిగా అడిగాడు, ఆచార్య, ఈ గంటలో మీరు ఇక్కడ వీధిలో ఏమి చూస్తున్నారు? శంకరాచార్య, నా సూది పోగొట్టుకున్నాను, దానికోసం వెతుకుతున్నాను. విద్యార్థి అతనితో శోధనలో చేరాడు. కానీ కాసేపు శోధించిన తర్వాత అతను ఇలా అడిగాడు, నువ్వు ప్రయత్నించి ఎక్కడ పడిపోయావో గుర్తు చేసుకోగలవా? శంకరాచార్యులు, అయితే నాకు గుర్తుంది, నేను దానిని గుడిసెలోని మంచం దగ్గర పడవేశాను. విచిత్రమైన సమాధానానికి పూర్తిగా ఆశ్చర్యపోయిన విద్యార్థి, ఆచార్య, మీరు దానిని ఇంటి లోపలే పోగొట్టుకున్నారని మీరు అంటున్నారు. అప్పుడు మేము దానికోసం బయట ఎందుకు వెతుకుతున్నాము అన్నాడు. శంకరాచార్యులు అమాయకంగా బదులిచ్చారు, దీపంలో నూనె లేదు, ఇంట్లో చీకటిగా ఉంది. ఇక్కడ తగినంత వీధి లైట్లు ఉన్నందున దానికోసం బయట వెతకాలని అనుకున్నాను. అతని నవ్వు ఆపుకుంటూ విద్యార్థి ఇలా అన్నాడు, నీ ఇంటి లోపల నీ సూది పోతే అది బయట దొరుకుతుందని ఎలా అనుకోగలవు? శంకరాచార్య శిష్యుడిని చూసి నవ్వి ఇలా అన్నాడు, మనం చేసేది అదే కదా. మనలో మనం పోగొట్టుకున్న వాటిని వెతకటానికి దూరంగా ఉన్న దేవాలయాలకు పరిగెత్తి పర్వతాలపైకి నడుస్తాం. మనందరం లోపల పోగొట్టుకున్న వాటిని బయట వెతుకుతున్నాం. ఎందుకు? లోపల చీకటిగా ఉన్నందున. సిల్లి మనం కాదా? లోపల ఉన్న చీకటిని తొలగించడానికి మరియు మీ కోల్పోయిన నిధిని అక్కడే కనుగొనటానికి మీ లోపల దీపాన్ని వెలిగించండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.